నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. CPIM Khammam రెండో పట్టణ కమిటీ బోడేపూడి విజ్ఞాన కేంద్రం BVK నెల నెల ఉచిత వైద్య శిబిరంలో భాగంగా పలు రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా CPIM జిల్లా కార్యవర్గ దర్శక సభ్యులు వై విక్రమ్, NRI బాధ్యురాలు పారుపల్లి ఝాన్సీ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఖమ్మం స్తంభాద్రి హాస్పిటల్ సౌజన్యంతో గుండె సంబంధించిన 2D ఎకో, ఆర్దో, న్యూరో, యూరాలజిస్ట్, జనరల్ ఫిజిషియన్ పరీక్షలు నిర్వహించి సంబంధించిన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేశామని తెలిపారు. ఖమ్మం NST road నుండి మంచికంటి ఫంక్షన్ హాల్లో ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహించిన ఈ శిబిరంలో ప్రముఖ వైద్యులు మేదరమెట్ల అనిల్ కుమార్, పేర్ల హర్షతేజ, గుమ్మడి రాఘవేంద్ర, గట్టినేని సురేష్, డోగిపర్తి కృష్ణ, సుమంత్, రెగ్యులర్ వైద్యులు చీకటి భారవి, కొల్లి అనుదీప్, రావెల్ల రంజిత్, పిల్లలమర్రి సుబ్బారావు, గుడిపూడి రాజేష్, జెట్ల రంగారావు పరీక్ష నిర్వహించారు. నెల నెల రెగ్యులర్గా జరిగే మెడికల్ భాగంలో ఈ నెల యథావిధిగా షుగర్, బీపీ, పక్షవాతం, చెవి, ముక్కు, గొంతు తదితర ఆరోగ్య సమస్యలకు నెలకు సరిపడా మందులు ఇవ్వడంతో పాటు ప్రతి నెల కంటి పరీక్షలు ఉచితంగా చేశారు. కార్యక్రమాన్ని CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వై విక్రమ్, BVK trust అధ్యక్షులు why Srinivasarao, Parupalli Jhansi, Pagadala Nageswararao, Nunna Krishnapriya, Dama Swaroopa, Mukunda charitable trust Cherukuri Raji తదితరులు పర్యవేక్షించారు.
విజ్ఞాన కేంద్రం CPM 2 town county ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా మంచికంటి భవనంలో ప్రతి నెల మొదటి శనివారం మెడికల్ క్యాంపు జరుగుతూ ఉంది. ఈ మెడికల్ క్యాంపుకి ప్రతిసారి కూడా జరిగిన ప్రతిసారి కూడాను నిపుణులని అంటే స్పెషలిస్టులను తీసుకొచ్చి జరపడం జరుగుతూ ఉంది. పోయిన మెడికల్ క్యాంప్కి ఉచిత క్యాన్సర్ టెస్టులు బత్తినేని ప్రకాష్ ట్రస్టు, తర్వాత గ్రేస్ ఫౌండేషను, తానా, బోడేపూడి విజ్ఞాన కేంద్రం, CPM 2 town committee ఆధ్వర్యంలో జరిగింది. దరిదాపు 250 మంది పైన డాక్టర్స్ వచ్చి ఇక్కడ వాళ్ళని చూశారు. మొత్తం క్యాన్సర్ పరీక్షలు జరిగినాయి, టెస్టులు కూడా వచ్చినాయి. ఈ టెస్టులన్నీ కూడా వీరి చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మొన్న పోయినసారి జరిగినాయి. అదేవిధంగా ఎక్కువగా క్యాంపులకి బీపీ, షుగరు అసలు అవగాహన రాహిత్యం అనేది మనం అనలేము. కానీ గవర్నమెంట్ పెట్టుకోలేని తరుణంలో, హాస్పిటల్స్కి చెల్లించలేని తరుణంలో తప్పనిసరిగా ఇటువంటి క్యాంప్స్ని ఉపయోగించుకోవాలి. ఇది నిరంతరాయంగా కొనసాగుతుంది. మీరు మీ చుట్టుపక్కల అందరికీ చెప్పాలని కూడా కోరుతున్నాము. ఇవాళ స్తంభాద్రి హాస్పిటల్ నుండి గుండె, ఆ తర్వాత కిడ్నీస్, నెక్స్ట్ న్యూరో, నెక్స్ట్ మెదడు, వెన్నెముక, తర్వాత ఆర్థోపెడిక్, జనరల్ మెడిసిన్ ఇట్లా వచ్చారు. కానీ ఇక్కడ రెగ్యులర్గా జరిగేదానికి జనతా హాస్పిటల్ నుంచి డాక్టర్ భారవి గారు, తర్వాత డాక్టర్ సుబ్బారావు గారు, పిల్లలమర్రి సుబ్బారావు గారు, నెక్స్ట్ ఆయు హాస్పిటల్ నుంచి డాక్టర్ అనుదీప్ గారు, డాక్టర్ రాజేష్ గారు, నెక్స్ట్ డాక్టర్ రంగారావు గారు, వీళ్ళందరూ కూడా, డాక్టర్ గుడిపూడి రాజేష్ గారు ENT specialist, ఇలా రెగ్యులర్గా వచ్చి చూస్తూ ఉన్నారు. షుగర్కి, బీపీకి జనరిక్ మెడిసిన్స్ 100 రూపాయలకే నెలకు సరిపడా మెడిసిన్స్ ఇస్తున్నారు ఇక్కడ. మేమందరం కూడా వాలంటీర్స్, రిటైర్ అయిన వాళ్ళం. అట్లనే ఇప్పుడు వచ్చిన వీళ్ళందరూ కూడా ఉమెన్ కూడాను వేరు వేరు స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ షుగర్ టెస్టులు కూడా జరుగుతున్నాయి. టిఫిన్ కూడా బోడేపూడి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ప్రొద్దున్నే షుగర్ టెస్ట్ చేయించుకొని, టిఫిన్ పెట్టిన తర్వాత మళ్ళీ టెస్టులు చేయించుకొని ఆ రిపోర్ట్లు కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది. శరత్ మ్యాక్స్ విజన్ వాళ్ళు ఐ టెస్టులు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. అందుకని తప్పనిసరిగా మనం వీటిని ఆదరించాలి. తప్పనిసరిగా రండి, ఆదరించండి. ప్రతి నెల మొదటి శనివారం జరుగుతుంది. Thank you. అందరూ వినియోగించుకోండి.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో. అన్న నమస్తే.
ఖమ్మం నగరంలో గత 7 సంవత్సరాలుగా బోడేపూడి వెంకటేశ్వరరావు గారి పేరుతో అట్లనే CPM party Khammam 2 town committee ఆధ్వర్యంలో ప్రతి నెల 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 వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా బీపీ, షుగర్ ఈ రెండింటికి కేవలం 100 రూపాయలకి మాత్రమే నెలకు సరిపడా మందులు ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానివ్వండి ప్రజలకి పెద్ద ఎత్తున ఇవాళ అనుసరిస్తున్న ఆహార నియమాల వల్ల బీపీ, షుగర్ బాగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో బయటికి వెళ్ళి కానీ వాళ్ళు కానీ ప్రైవేటు వైద్యుల దగ్గరికి వెళ్తే 1000 రూపాయల నుంచి 500 అట్లా పైన ఖర్చు వస్తుంది. అందుకని మేము చాలా తక్కువ ధరతో క్వాలిటీగా ఉండే మందులు ఇవ్వాలనే ఉద్దేశంతో CPM party Khammam 2 town committee అట్లనే బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో 7 సంవత్సరాల నుంచి ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేని విధంగా అది వరదలు వచ్చిన సమయంలో కానివ్వండి, లేదు ఇతర కరోనా వచ్చిన సమయంలో కూడా ఇవ్వటం ఇది నడుస్తుంది. దాంతోపాటు ప్రతి నెల కూడా మేము ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని పట్టుకొచ్చేసి ఫ్రీగా ఉచిత వైద్యం కూడా నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ వైద్య సేవను మరింతగా మెరుగుపరచడానికి, ప్రజలకు తగిన సౌకర్యం కల్పించడానికి, వాళ్ళకి ఒక అవసరంగా అవకాశంగా ఉండే విధంగా, వాళ్ళకి ఆసరాగా ఉండే విధంగా ఈ మెడికల్ క్యాంప్ నడుస్తుంది. రాబోయే కాలంలో ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.